Hello friends, welcome to my channel. చాలా మంది మా గార్డెన్ చూపించమంటున్నారు కదా. మా గార్డెన్ చాలా సింపుల్గా ఉంటుంది. నేను కొన్ని కూరగాయల చెట్లు పెట్టుకున్నాను. అలాగే కొత్తిమీర, ఉల్లి పొరకలు, మెంతాకు కూడా పెట్టాను. మొన్నటిదాకా కాకరకాయ చెట్టు కూడా ఉండే, కాకపోతే నేను మొన్న ఊరు వెళ్ళినప్పుడు ఎండిపోయింది చెట్టు, తీసేసాను. అలాగే కొన్ని గులాబీ చెట్లు, చామంతి చెట్లు, మల్లె చెట్టు కూడా ఉన్నాయి. రెండు మూడు రకాల గులాబీలు కూడా ఉన్నాయి. అది మీతో షేర్ చేస్తున్నాను. చాలా మంది గార్డెన్ చూపించమంటున్నారు కదా, అందుకే చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే చూడండి. అలాగే మేము సంక్రాంతి పండుగకి ఈసారి ఊరు వెళ్తున్నాము. ఎప్పుడు వెళ్తాము, ప్రతిసారి పండుగలన్నీ ఊర్లోనే చేసుకుంటాము ఎక్కువ శాతం. ప్రతిసారి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని. కాకపోతే ఈసారి మా అమ్మ వాళ్ళకు పండుగ లేదు, ఎందుకంటే మొన్న మా నాయనమ్మ చనిపోయింది దసరా అప్పుడు. అందుకే ఈ సంవత్సరం పండుగలు ఏమీ లేవు మా అమ్మ వాళ్ళకి. అలాగే మా వదిన వాళ్ళు కూడా వస్తున్నారు. మా అన్నయ్య, మా వదినే, మా అల్లుడు కూడా వస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది నాకు, అందుకే ఊరు వెళ్తున్నాము. మా పిల్లలకి ఎల్లుండి నుంచి హాలిడేస్ ఇస్తారంట. మేము రేపు లగేజ్ సర్దుకోవాలి, రెడీ కావాలి. మా పిల్లలకి రేపు స్కూల్ ఉంది. వచ్చిన తర్వాత సాయంత్రం బస్కి వెళ్తాము ఊరు. ఈసారి చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే మా వదిన వాళ్ళు చాలా రోజుల తర్వాత వస్తున్నారు. మా నాయనమ్మ చనిపోయినప్పుడు వచ్చారు, మళ్ళీ మూడు నెలల తర్వాత వస్తున్నారు దసరా పండుగ తర్వాత. అందుకే చాలా హ్యాపీగా ఉంది ఊరు వెళ్ళడానికి. ఈసారి మేము ఊర్లో చాలా అప్పాలు చేస్తాము, చాలా రకాలుగా. అవన్నీ నేను మీతో షేర్ చేస్తాను. నేను ఈరోజు మా గార్డెన్ ఎలా ఉంటుందో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది మా గార్డెన్. ఊర్లలో ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. మేము కట్టెలు కట్టెలు ఇలా కట్టి పెట్టాము మామూలుగా మేము, ఎందుకంటే మేము అప్పుడు డ్రిల్స్ ఏమీ పెట్టలేదు. ఇల్లు కొన్న కొత్తలో ఇలా కట్టి పెట్టారు మా వారు. చూడండి, మల్లె చెట్టు పెట్టాను నేను, కాకర చెట్టు కూడా పెట్టాను. మల్లె చెట్టు బాగా తీగవారింది. అలాగే కాకరకాయ చెట్టు కూడా బాగా తీగవారింది. చాలా కాకరకాయలు వెళ్ళాయి మాకు. మొన్నటిదాకా కాకరకాయలు వెళ్ళాయి. నేను ఊరెళ్ళినప్పుడు మొన్న ఎండిపోయింది చెట్టు. చూడండి, బాగా కాకరకాయలు కాసాయి. నేను వీటికి ఎరువుగా పేడ మాత్రమే వేసేదాన్ని. అలాగే కొన్ని రకాల గులాబీ చెట్లు కూడా ఉన్నాయి, చిన్నవి హైబ్రిడ్ చెట్లు. నేను మొన్నే పెట్టాను. ఇది నేను మేము ఇల్లు కొన్న కొత్తలో పెట్టాము ఈ గులాబీ చెట్టు. ఇది మా పక్కింటి వాళ్ళది, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పక్కింటి వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే తీసుకొచ్చాను ఈ చెట్టు. చాలా కలర్గా పూస్తుంది. ఇది పింక్ కలర్ పూస్తుంది, రెడ్ కలర్ పూస్తుంది, లైట్గా కూడా పూస్తుంది, లైట్ పింక్ కలరు. అప్పుడప్పుడు ముద్దగా పూస్తుంది, కొన్ని కొన్నిసార్లు రిక్కగా పూస్తుంది. చాలా రకాలుగా పూస్తుంది ఈ చెట్టు. అందుకే నాకు నచ్చి తీసుకొచ్చాను ఈ కలరు. చూడండి, ఇది చాలా మందికి ఇచ్చాను నేను ఈ చెట్టు. చాలా మంది తీసుకెళ్లారు ఈ చెట్టును, గులాబీ చెట్టును.
ఇది మొత్తం చెట్టు నిండా పూలే ఉండేవి. అలాగే కొన్ని చిన్నగా కనకాంబరాల చెట్లు కూడా పెట్టాను, మొన్నవే పెట్టాను. కానుగు చెట్టు, గోరింటాకు చెట్టు, జామ చెట్టు కూడా ఉన్నాయి. చాలా మంది ఉల్లి పొరకలు అడుగుతున్నారు కదా, నేను ఇంటెనక బకెట్లో బకెట్ ఉంటే వేస్ట్గా అందులో మట్టి పెట్టి ఇలా పెట్టాను. ఉల్లికాడలు ఉల్లిగడ్డలు పెట్టాను. అందులో కొన్ని మెంతులు కూడా వేశాను. మెంతాకు కూడా వచ్చింది. మొన్నటిదాకా కొత్తిమీర ఉన్న మెంతాకు కూడా ఉండేది. కాకపోతే కొత్తిమీర నేను ఊరు వెళ్ళినప్పుడు ఎండిపోయింది. ఇది మా బయట గేటు ఒక సైడు, ఇంకో సైడు పుదీనా చెట్లు, కొన్ని మెంతాకు, ఇందులోనే చిక్కుడు చెట్టు కూడా ఉంది. మళ్ళీ చిక్కుడు చెట్టు కూడా వేశాను. అలాగే కొంచెం పాలకూర కూడా వెళ్తుంది మాకు. రెండు మూడు రోజులకు ఒకసారి పాలకూర వెళ్తుంది ఇలాగా. ఇవి పాలకూర చెట్లు చూడండి. ఇది నేను నిన్న తీసిన వీడియో. చామంతి పూలు బాగా పూసాయి ఈసారి మాకు. నాకు డైలీ పూ పూజకు కంపల్సరీ వెళ్తాయి చామంతి పూలు. చూడండి, ఇలా సింపుల్గా ఉంటుంది మా గార్డెన్. చాలా మంది చూపించమంటున్నారు, అందుకే నేను చూపిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితేనే చూడండి. నాకు డైలీ చామంతి పూలు, గులాబీ పూలు వెళ్తాయి. సమ్మర్ వస్తే ఎండాకాలంలో మల్లెపూలు కూడా చాలా బాగా పూస్తాయి మాకు. ఇదే మా గార్డెన్. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.